అందరికీ నమస్కారం. కలియుగం కథలు ఛానల్కి స్వాగతం.
నంద్యాలలో ఓ చౌరస్తాలో అమిత్ అనే అబ్బాయి సమోసాల దుకాణం నడుపుతూ ఉండేవాడు. అతనికి మంచి వ్యాపారముండేది. వ్యాపారంలో ఎటువంటి కష్టాలు లేవు. చాలామంది కస్టమర్లు కూడా ఉండేవారు. ఒకరోజు మధ్యాహ్నం అమిత్కి కౌంటర్ వద్ద ఒక చిన్న పాప గొంతు వినిపించింది. సార్, నాకు సమోసా ఇస్తారా? అమిత్ ఆశ్చర్యపోయి చూశాడు. అక్కడ ఐదేళ్ల బాలిక నిలబడి ఉంది. కాని ఆమె, నా దగ్గర డబ్బులు లేవు అని చెప్పింది. ఆమె చిరిగిన బట్టలు, చెదిరిన జుట్టు చూసి ఆమె చాలా ఆకలితో ఉందని అమిత్ అర్థం చేసుకున్నాడు. సరే పాప, ఇస్తాను, కూర్చో అని చెప్పి ఒక సమోసాను పేపర్లో పెట్టాడు. అమిత్ సమోసాను ఇచ్చే సమయానికి అక్కడికి ఒక మహిళ వచ్చింది. ఆమె వయస్సు సుమారు ఇరవై ఎనిమిది ఏళ్లు. ఆమె కూడా చిరిగిన బట్టలతో కనిపించింది. మా దగ్గర డబ్బులు లేవు, మీ సమోసా మీరు తీసుకోండి అని చెప్పింది. మా పాప రెండు రోజుల నుండి ఆకలితో ఉంది, అందుకే అడిగింది అని ఆమె చెప్పింది. మీరెవరు? ఆ పాప ఎందుకు రెండు రోజుల నుండి ఆకలితో ఉంది అని అడిగాడు అమిత్. అంతలో ఆ మహిళ తన కూతురిని, ఎవరినీ ఏమీ అడగవద్దని చెప్పాను కదా, మనం అడుక్కునే వాళ్లం కాదు, నేను కష్టపడి సంపాదించి నీకు పెడతాను అని మందలించింది. ఆ పాప నిశ్శబ్దంగా సమోసా వైపు చూస్తూ ఉండిపోయింది. ఇది చూసిన అమిత్, ఏమీ అనుకోవద్దు, ఈ పాపను సమోసా తిననివ్వండి, దాని బదులుగా మీరు నాకు సహాయం చేయండి అని చెప్పాడు అమిత్. ఆకలితో ఉన్న పాపని చూసి, సరే ఏం పని చేయాలి అని అడిగింది మహిళ. నా సమోసా దుకాణంలో మీకు ఏదో ఒక పని చెబుతాను, ఆ పని చేసి సమోసా డబ్బు చెల్లించవచ్చు. మీకు కూడా కావాలంటే సమోసా ఇస్తాను, బదులుగా మీరు పని చేయాలి అని చెప్పాడు అమిత్. ఆమె సరే అంది. అమిత్ ఆమెకు కూడా సమోసా ఇచ్చాడు. రెండు రోజుల తర్వాత వారి కడుపులోకి ఆహారం వెళ్ళింది. సమోసాలు తిన్న తర్వాత ఆమె, నా పేరు స్నేహ, చెప్పండి ఏం పని చేయాలి అని అడిగింది. అమిత్ ఆమెకు కొన్ని గిన్నెలు ఇచ్చి వాటిని కడగమని చెప్పాడు. స్నేహ, ఆమె కూతురు ఆ గిన్నెలు కడిగి వచ్చారు. ఇంకా ఏదైనా పని ఉందా అని స్నేహ అడిగింది. ఎందుకంటే సాయంత్రం భోజనం కూడా అక్కడే తినొచ్చని ఆమె అనుకుంది. అమిత్ వారికి ఉల్లిపాయలు, మిరపకాయలు కోయమని చెప్పాడు. పని చేస్తున్నప్పుడు అమిత్ ఆమెతో మాట్లాడసాగాడు. ఆమెను చూస్తే తెలివైనదానిలా కనిపిస్తుంది. కాని ఆమె పరిస్థితి చూస్తే యాచకురాలిలా కనిపించింది మనసులో అనుకున్నాడు అమిత్. ఏమీ అనుకోకపోతే ఒక విషయం అడగవచ్చా అని అడిగాడు. మీరు మాకు ఆహారం ఇచ్చారు, పని కూడా ఇచ్చారు. మీరు అడిగేదానికి నేను నిజం చెబుతాను అని స్నేహ చెప్పింది. మీ పరిస్థితి ఇలా ఎందుకు అయ్యింది? మిమ్మల్ని చూస్తుంటే మీరు చాలా తెలివైన వారిగా ఉన్నారు అని అమిత్ అడిగాడు. అప్పుడు స్నేహ కళ్లలో నీళ్లు వచ్చాయి. నా కళ్లలో నీళ్లు మీరు అడిగినందుకు రాలేదు, నా జీవితంలో జరిగిన సంఘటనలు తలచుకుని వస్తున్నాయి అని ఆమె చెప్పింది. స్నేహ తన కథ చెప్పడం మొదలుపెట్టింది. ఆమె పేరు స్నేహ. ఆదోనిలో ఉండేది. ఆమె భర్త ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేసేవాడు. వారికి మంచి ఆస్తి ఉండేది. సంతోషంగా జీవించేవారు. కాని రెండు నెలల క్రితం ఆమె భర్త చనిపోయాడు. ఆ తర్వాత ఆమె అత్తమామలు ఆమెను ఇంటి నుండి బయటకు గెంటివేశారు. నీ భర్తలేడు, నువ్వు ఇక్కడ ఎందుకు అని అన్నారు. నీ కూతురును కావాలంటే మాకిచ్చి వెళ్ళిపో అని అన్నారు. స్నేహ పుట్టింట్లో ఎవరూ లేరు. తన తల్లి కూడా చనిపోయింది. ఆమె తన అత్తమామలను ఇంటి నుండి వెళ్లగొట్టకని వేడుకుంది. కాని వారు ఆస్తికోసం ఆమెను, ఆమె కూతురు అనన్యను బయటకు గెంటివేశారు. తర్వాత ఆమె ఒక స్నేహితురాలి ఇంటికి వెళ్ళింది. ఆమె స్నేహితురాలు స్నేహను చేరదీసింది. కాని ఆమె స్నేహితురాలి భర్త స్నేహ అందాన్ని చూసి ఆమెపై చెడుగా ప్రవర్తించాడు. ఒక రాత్రి స్నేహ పడుకున్నప్పుడు ఆమె స్నేహితురాలి భర్త తన గదిలోకి వచ్చి ఆమెను అసభ్యకరంగా తాకాడు. స్నేహ మేల్కొని చూసింది. ఆమె గట్టిగా అరిస్తే తన స్నేహితురాలికి అసలు విషయం తెలిసి తన వలన స్నేహితురాలి కుటుంబం చెడిపోతుందని భావించి, ఇది చాలా పెద్ద తప్పు, నేను అలాంటిదాన్ని కాని అని బ్రతిమిలాడింది. నోరు మూసుకుని నేను చెప్పినట్టు చేయి, లేదా నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో అని బెదిరించాడు. తన గౌరవం పోగొట్టుకోవడం ఇష్టంలేని స్నేహ తన కూతురితో అర్ధరాత్రి ఆ ఇంటి నుండి బయటకు వచ్చేసింది. అప్పటినుండి రెండు రోజులుగా వారు తినడానికి ఏమీ లేకుండా తిరుగుతున్నారు. అందుకే ఆకలితో ఆ పాప సమోసా అడిగింది. తోడులేని ఆడవారిని ఈ లోకం చిన్నచూపు చూస్తుంది అంటూ తన కథను వివరించింది స్నేహ. ఈ కథ విన్న తర్వాత అమిత్ కళ్లలో కూడా నీళ్లు వచ్చాయి. నువ్వు చింతించకు, నేను నిన్ను తప్పుగా ఉపయోగించుకోను. నీవు ఇక్కడ హాయిగా ఉండు. ఇక్కడి నుంచే నీకోసం పని వెతుక్కోవచ్చు. పని దొరికే వరకు నా బండిపైనే పని చేయవచ్చు. నేను నీకు తినడానికి ఆహారం ఇస్తూ ఉంటాను అని అమిత్ చెప్పాడు. ఈ మాటలు విన్న స్నేహ తన కూతురు వైపు చూసి అమిత్ చెప్పింది సరైనదేనని గ్రహించి అంగీకరించింది. పక్కనే గవర్నమెంట్ స్థలంలో ఒక గుడిసెను చూపించి, స్నేహ, ఇది గవర్నమెంట్ స్థలం. ఎప్పుడన్నా ఇంటికెళ్లడం ఆలస్యమవుతే నేను ఈ గుడిసెలో విశ్రాంతి తీసుకుంటాను. ఇప్పటిదాకా నాకు ఎటువంటి ఇబ్బంది కలుగలేదు. అత్యవసర సామానులన్నీ లోపల ఉన్నాయి. మీరిద్దరూ ఇక్కడ ఉండొచ్చు అన్నాడు అమిత్. సరే అంటూ స్నేహ, ఆమె కూతురు అనన్య ఆ గుడిసెలోకి వెళ్లి దాన్ని శుభ్రం చేసుకున్నారు. అక్కడ ఉన్న పాత దుప్పట్లతో లోపలే ఒక చిన్న బాత్రూం కూడా ఏర్పాటు చేసుకున్నారు. అప్పుడు ఇద్దరూ తల స్నానం చేసి విశ్రాంతి తీసుకున్నారు. సాయంత్రం అయ్యాక అమిత్ తన దుకాణాన్ని మూసివేసి ఇంటికి వెళ్లాడు. ఆ రాత్రి మొత్తం తల్లికూతురు ఆ గుడిసెలోనే ఉన్నారు. అమిత్ వెళ్లే ముందు వారికి తినడానికి కొన్ని సమోసాలు ఇచ్చాడు. ఆ రోజూ గడిచిపోయింది. మరుసటిరోజు ఉదయం అమిత్ తన సమోసాల బండిని పెట్టగానే స్నేహ గుడిసె నుండి బయటకు వచ్చి, చాలాసేపటినుంచి మీకోసమే ఎదురు చూస్తున్నాను.
నేను మీకు సహాయం చేస్తాను అని అంది. స్నేహ అతడికి సమోసాల కోసం పచ్చడి, కూరగాయలు తయారు చేయడంలో, సమోసాలు చేయడంలో సహాయం చేసింది. దీంతో అమిత్కు చాలా సహాయం లభించింది. అమిత్ ఆలోచించి తను చేసే పనితో తన కడుపు మాత్రమే నిండుతుందని, అందుకే ఆమె కోసం కూడా ఏదైనా పని మొదలు పెట్టాలని అనుకున్నాడు. అతను స్నేహను, నీకు జిలేబీలు చేయడం వచ్చా అని అడిగాడు. స్నేహ, అవును, వచ్చు అని చెప్పింది. నేను నీకోసం కొంత సామాను కొనిస్తాను, నువ్వు ఇక్కడే ఇదే బండిపై జిలేబీలు చేయవచ్చు అని అమిత్ అన్నాడు. స్నేహ సహాయం చేయాలనుకుంది కాని సొంత వ్యాపారం మొదలు పెట్టాలని అనుకోలేదు. అయినా ఆమె అంగీకరించింది. అమిత్ జిలేబీలు చేయడానికి కావాల్సిన సామాను మొత్తం తెచ్చి తన బండికి ఒక పక్కన జిలేబీలు చేయడానికి కావలసిన ఏర్పాటు చేశాడు. స్నేహ జిలేబీలు చేయడం ప్రారంభించింది. ఆ జిలేబీల సువాసన అమిత్ని కూడా ఆకర్షించింది. అతను రుచిచూసి స్నేహ జిలేబీలు తన సమోసాల కంటే చాలా బాగా ఉన్నాయని, వాటి అమ్మకాలు బాగా జరుగుతాయని గ్రహించాడు. అమిత్ తన బండిపై సమోసాలతో పాటు జిలేబీలు కూడా అమ్మడం మొదలుపెట్టాడు. ఆ రోజు సమోసాల కంటే జిలేబీలు ఎక్కువగా అమ్ముడయ్యాయి. అమిత్ చాలా సంతోషించాడు. సాయంత్రం వ్యాపారం ముగిసిన తర్వాత అమిత్ జిలేబీల ద్వారా వచ్చిన డబ్బును స్నేహకు ఇచ్చాడు. స్నేహ మొదట నిరాకరించింది. కాని అమిత్, జీవితం గడపడానికి డబ్బు కావాలి, నీకు అనన్యకు కొత్త బట్టలు కూడా అవసరం అని చెప్పడంతో ఆమె ఆ డబ్బు తీసుకుంది. మెల్లగా జిలేబీ వ్యాపారం బాగా సాగింది. స్నేహ, ఆమె కూతురు చాలా సంతోషంగా ఉండేవారు. అమిత్, స్నేహ ఇద్దరూ ఆ బండిపై బాగా పనిచేసుకుంటున్నారు. అయితే స్నేహ గురించి తెలిసిన ఇరుగుపొరుగున ఉన్నవారు అసూయపడ్డారు. చూడు, ఒక వితంతువుతో ఎలా వ్యాపారం చేస్తున్నాడో అని చెడుగా మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఈ మాటలు అమిత్ చెవిన పడ్డాయి. ఒకరోజు స్నేహ సరుకులు తేవడానికి వెళ్ళినప్పుడు అనన్య ఆడుకుంటూ అమిత్ దగ్గరకు వచ్చింది. నువ్వు మా అమ్మను పెళ్లి చేసుకుంటావా అని అడిగింది. అమిత్ ఆశ్చర్యపోయాడు. అనన్య, నువ్వు అలా ఎందుకు అడుగుతున్నావు అని అడిగాడు. చాలా రోజుల తరువాత మా అమ్మ సంతోషంగా కనిపిస్తుంది. అది నీ వల్లే. నా పాత నాన్నలాగే నువ్వు ఉన్నావు. అందుకే నువ్వు నాకు నాన్నగా ఉండిపో అని ఆ పాప చెప్పింది. ఈ మాటలు విని అమిత్ కళ్లలో నీళ్లు తిరిగాయి. స్నేహ తిరిగి వచ్చాక అమిత్ ఆమెతో ఏదో మాట్లాడాలని ప్రయత్నించాడు కాని అతనికి ధైర్యం సరిపోలేదు. స్నేహ అమిత్ను చూసి, ఏమైంది, మీరు చాలా ఇబ్బందిగా ఉన్నారు, ఏదైనా సమస్య ఉందా అని అడిగింది. అప్పుడు అమిత్ అనన్య అడిగిన ప్రశ్న గురించి చెప్పాడు. స్నేహ మౌనంగా ఉండిపోయింది. అనన్య చిన్నపిల్ల, ఆమె మాటలు పట్టించుకోకండి, మీరు మాకు చాలా సహాయం చేశారు, మీకు ధన్యవాదాలు అని చెప్పింది. అప్పుడు అమిత్, నేను నీకు నచ్చలేదా? నా ప్రవర్తన బాగోలేదా అని అడిగాడు. కాదు, అది కాదు. నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటే ప్రజలు రకరకాలుగా మాట్లాడుకుంటారు అని చెప్పింది స్నేహ. అప్పుడు అమిత్, నేను నిన్ను మొదటిసారి చూసినప్పుడు నువ్వు నాకు నచ్చవు. అందుకే వెంటనే సహాయం చేయాలనిపించింది. నీ తెలివితనం, నీ పని చూసి ఇంకా నువ్వంటే గౌరవం పెరిగింది. ఇప్పుడు నీ కూతురు అడిగినప్పుడు మనం పెళ్లి చేసుకోవడం సరైన నిర్ణయం అనిపించింది. నువ్వు ఒప్పుకుంటే అమ్మతో మాట్లాడుతాను అన్నాడు. స్నేహ కూడా ఒంటరిగా ఉంది. అమిత్ ప్రతిపాదనను ఆమె అంగీకరించింది. అమిత్ తన తల్లిని పిలిచి స్నేహను కలపించాడు. అమిత్ తల్లి కూడా స్నేహను అంగీకరించింది. అమిత్, స్నేహల వివాహం ఘనంగా జరిగింది. వారిని గురించి చెడుగా మాట్లాడిన అందరి నోళ్లూ మూతపడ్డాయి. ఇప్పుడు అమిత్, స్నేహ అదే చౌరస్తాలో సంతోషంగా జీవిస్తున్నారు. అనన్యను మంచి పాకశాలలో చేర్చారు. వారికి ఒక కొడుకు కూడా పుట్టాడు. స్నేహ ఇప్పుడు ఇంటి పనులు, అత్తగారి బాగోగులు చూసుకుంటుంది. పండుగలకు మాత్రమే అమిత్కు సహాయం చేయడానికి దుకాణానికి వస్తుంది.
కథ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Kaliyugam Kathalu. మరి ఒక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.